Welcome to Aditya stories. ఈరోజు మనం మరొక స్టోరీని తెలుసుకుందాం. ఒకసారి గోదావరి పుష్కరాలప్పుడు పరమానందయ్య గారి శిష్యులు 10 మంది పుణ్యస్నానానికని వెళ్ళారు. ఎవరికి ఈత రాకపోవడం వల్ల ఒకరి చేతులు ఒకరు గట్టిగా పట్టుకుని మునకలు వేశారు. పైకి లేవగానే అరెరే, చేతులు విడిపోయాయే, మనలో ఎవరైనా గల్లంతై ఉంటారు, ఒకసారి లెక్క పెడదాం అని అన్నాడు శిష్యుల్లో పెద్దవాడు. వెంటనే 1, 2, 3 అని లెక్క పెడితే 9 మందే లెక్క తేలారు. అది చూసి అతని పక్కన ఉన్న మరో శిష్యుడు, మీకసలు లెక్కలేరావు, నేను లెక్క పెడతా చూడండి అని మళ్ళీ మొదలుపెట్టాడు. అప్పుడు కూడా 9 మందే ఉన్నారు. మూడో అతను, నాలుగో అతను ఇలా ఎవరు లెక్క పెట్టినా ఇదే తంతు. అప్పటికే మన వాళ్ళలో ఎవరో గోదావరిలో కలిసిపోయారు అంటూ కొందరు ఏడవడం మొదలుపెట్టారు. వీళ్ళ వాళ్ళకన్నంతా ఓ టోపీల వ్యాపారి గమనిస్తూనే ఉన్నాడు. ప్రతి శిష్యుడు తనని తప్ప మిగతా వాళ్ళందరినీ లెక్క పెడుతున్నందువల్లే తేడా వస్తుందని తెలుసుకున్నాడు. వాళ్ళ దగ్గరికెళ్ళి, అయ్యా స్వాములు, మీ లెక్కల్లో తప్పుంది అని చెప్పబోయేంతలోనే, మూర్ఖుడా, మేం ఎవరమనుకున్నావు? పరమానందయ్య గారి శిష్యులం, అక్షరం ముక్కరాని నువ్వా మమ్మల్ని తప్పుపట్టేది, పోపో అంటూ తరిమేశారు. అక్కడి నుండి వెళ్ళబోతున్న టోపీల వ్యాపారికి ఒక ఉపాయం తట్టింది. వెంటనే, అయ్యల్లారా, నా దగ్గరున్నవి మామూలు టోపీలు కావు, మాయా టోపీలు. వీటిని పెట్టుకుని ఆ టోపీలను మాత్రమే లెక్కపెట్టి చూడండి, తప్పిపోయిన వ్యక్తి వచ్చేస్తాడు అని అన్నాడు. సరే ఇలా ఇవ్వు అంటూ త్వర త్వరగా టోపీలను తీసుకొని తలా ఒకటి తమ తలలకు పెట్టుకుని వాటిని మాత్రమే లెక్క పెట్టారు. అంతే, 10 టోపీలు లెక్క తేలాయి. మరో ఇద్దరు లెక్క పెట్టినా అంతే. అరే అద్భుతం సుమి అని అనుకున్నారందరూ. భలే చిత్రమైన టోపీలోయ్, వీటి ధర ఎంత అని అడిగాడు ఒక శిష్యుడు. మామూలు ధర కంటే రెట్టింపు ధరని చెప్పాడు టోపీల వ్యాపారి. అయినా సరే అంత సొమ్ముని ఇచ్చి వాటిని కొనుక్కున్నారు. మన ఊరు వెళ్ళేదాకా ఎవరు వాటిని తీయకండి, లేకుంటే తప్పిపోతారు అని అనుకుంటూ వాళ్ళు నడుస్తున్నారు. అలా వాళ్ళు వెళ్ళడం చూసిన టోపీలు అమ్మే వ్యక్తి పడి పడి నవ్వుకున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మన ఛానల్ ఆదిత్య స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.